అందరికీ నమస్కారం. న్యూ ఇయర్ జనవరి 1 సమయం దగ్గర రాగానే సోషల్ మీడియా నిండాగా అనేక పోస్టులు చూస్తూ ఉంటాం. ఈ జనవరి 1 ఎవరు సెలబ్రేట్ చేసుకోవద్దు, సెలబ్రేట్ చేసుకోకూడదు, ఇది మన సంస్కృతి కాదు, మన సాంప్రదాయం కాదు, మన జీవనశైలి కాదు అని చెప్పి చాలా సంవత్సరాల నుంచి పెడుతున్నారు. ఎవరైనా మీరు పెట్టారని చెప్పి ఆపుతున్నారా అండి? ఒక పండగ, పొరుగువారి పండగని విష్ చేయడంలో తప్పే ఉందండి, నాకు అర్థం కాలేదు. మీరు సెలబ్రేట్ చేసుకోవద్దు, ఓకే, సెలబ్రేషన్ తప్పు అని మీరు అంటున్నారు, బాగానే ఉంది. మరి ఉత్సవాలు, జాతరలు, ఊరేగింపులు, నిమజ్జనాలు ఇలాంటివి జరిగేటప్పుడు డీజే సాంగ్స్, డీజే డ్యాన్సులు, తర్వాత అశ్లీల డ్యాన్సులు, తర్వాత రికార్డింగ్ డ్యాన్సులు, ఇవన్నీ ఓకేనంటారా? ఇది ఎక్కడ కల్చర్ అండి? ఒక్కసారి ఆలోచించండి. అది మన కల్చర్ కాదు కదా. డీజే లైట్లు, డ్యాన్సులు జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి మనం ఆలోచించండి, మనం ఒకళ్ళని ఎలా వేలు పెట్టి చూపించే ముందు ఎన్ని వేళ్ళు మన్ని పాయింట్అవుట్ చేస్తున్నాయి అన్నది ఆలోచించాలి మనం, అంతే కదండి. ఎవరి సరదా వాళ్ళు చేసుకోనివ్వండి. ఇప్పుడు మనం ఆపమని చెప్పామని చెప్పి ఆపుతారా? ఓకే, మీకు నచ్చలేదు, మీకు ఇష్టం లేదు, మీ కాలనీలోనో లేకపోతే మీ యొక్క అపార్ట్మెంట్ క్రిందో లేకపోతే మీ వీధిలోనో లేకపోతే మీ యొక్క ఆర్గనైజేషన్లోనో మీ క్లబ్లోనో ఒక న్యూ ఇయర్ పార్టీ జరుగుతుంది అనుకోండి, మీరు వెళ్ళొద్దు, మీరు దుప్పటి తన్ని పెట్టుకొని మీరు పడుకోండి, తప్పేం లేదు కదా. కానీ ఉదయం లేచినప్పుడు మీకు ఫస్ట్ కనిపించేది ఏంటంటే జనవరి 1 అనే క్యాలెండర్ కనిపిస్తుంది. ఈ జనవరి 1ని బేస్ చేసుకొని మీ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, మీ వ్యాపారాలు, మీ పిల్లల ఫీజులు, తర్వాత మీ యొక్క అన్ని ట్రాన్సాక్షన్స్, మీ సెల్ ఫోను, మీ ల్యాప్టాప్స్, మీ ప్రయాణాలు అన్నీ దీన్ని బేస్ చేసుకునే జరుగుతుందండి. ఏమంటారు? అంత ప్రీతి, అంత మన సంస్కృతి పట్ల ఇష్టం ఉన్నవాళ్ళు మరి ఎందుకండి మీ పిల్లల్ని అబ్రాడ్ పంపి చదివిస్తున్నారు? అది వెస్ట్రన్ కల్చర్ కాదా? అక్కడ వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోరా? అదేవిధంగా మీరెందుకు ప్రయాణాలు చేస్తున్నారు? వెస్ట్రన్ కంట్రీస్కి ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు సెలబ్రేషన్స్లో పాల్గొంటున్నారు చెప్పండి? మెసేజెస్ పెట్టడం వరకే. పిల్లల్ని అక్కడ పంపిస్తారు, అక్కడ పిల్లలు ఉద్యోగాలు చేసినప్పుడు మళ్ళా మీ పిల్లలకి డెలివరీ జరిగినప్పుడు పిల్లల్ని లాలించడానికి, ఆడించడానికి మీరు అక్కడ పోతారు. పోయి అక్కడ ఉండి అక్కడి నుంచి మళ్ళీ దేశభక్తి మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఒక్కసారి మనం ఆలోచించాలండి, మనం చెప్పే ముందు మనం ఆచరిస్తున్నామా లేదన్నది ఆలోచించాలి. ఏదైనా సరే ఈ జనవరి 1 బేస్ చేసుకొని అన్ని క్యాలెండర్స్ రన్ అవుతాయండి. నేను ఏ పండక్కి ఏ సంస్కృతికి వ్యతిరేకం కాదండి, ప్లీజ్ దయచేసి మీరు ఆలోచించండి. నేను అన్ని పండుగలు సెలబ్రేట్ చేసుకుంటానండి, అన్ని పండుగలు, ఓణం, దీపావళి, దసరా, క్రిస్మస్, ముస్లిం ఫెస్టివల్స్ అన్నీ సెలబ్రేట్ చేస్తాను. అన్ని ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేస్తాను. అన్ని ఫెస్టివల్స్లో నేను ఉంటానండి. అన్ని ఫెస్టివల్స్ ఏ ఎవరు తెచ్చిందైనా నేను తింటాను. అది నా ఒక నైజం, నా ఒక రిలీజన్ హ్యుమానిటీ అండి. చిన్నప్పుడు మనం పెరిగింది అంతా పెరిగింది ఇలాగే పెరిగాం. జాన్ ఇంట్లో జాయింట్, రహీం ఇంట్లో హలీము, సురేష్ ఇంట్లో బొబ్బట్లు తినే మనం పెరిగాము. సో షేర్ చేసుకొని పెరిగాం. పండగలన్నీ మన నందిని ఏకం చేయడానికి పండగలు. దీనికి ఇలాంటి బ్యారియర్స్ వేసి మనం అనవసరమైన డివిజన్స్ తీసుకురావడం మంచిది కాదండి. Humanity is our religion. Universal ఆలోచనలు ఆలోచించాలండి. మనం ఈరోజు గ్లోబలైజేషన్ అంటున్నాం, యూనివర్సల్ సిటిజన్స్ అని చెప్తున్నాం. సో మన పిల్లల్ని అబ్రాడ్ పంపి చదివిస్తున్నాం, అక్కడే ఉద్యోగాలు చేస్తున్న విషయాన్ని మర్చిపోద్దండి దయచేసి. సో అక్కడి నుంచి వచ్చే డాలర్స్ మనకు కావాలి, డాలర్స్ స్పెండ్ చేస్తాం, డాలర్స్ సంపాదిస్తాం. కాకపోతే వెస్ట్రన్ కల్చర్ని ఇక్కడుండి క్రిటిసైజ్ చేస్తాం, అక్కడికి వెళ్తే మెచ్చుకుంటాం. సో ఇది ఆలోచించండి. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి. మన అందరూ ఇంతేనండి. ఇలా చెప్తూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం. నలుగురిలో ఒకరు, గుంపులో ఒకరు అవుతాం. ఒకసారి ఆలోచించండి. Thank you.